ఆ నర్సాపురంలో పనిచేసేటువంటి ఎంపీడీఓ గారు, ఆయన పేరు మండవ వెంకటరమణ గారు, ఆయన సెలవులో ఉన్నారు. ఆయన యాక్చువల్గా మన పెనమలూరు ఏరియాలో కానూరులో ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ. సో పదిహేనవ తేదీ ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ఆయనకి ఏదో కాల్ వచ్చింది. నేను అర్జెంటుగా మచిలీపట్నం వెళ్ళాలి అని చెప్తూ తన వెహికల్ని తీసుకొని వెళ్ళటం, స్కూటీతో ఆయన బయటకు వచ్చారు. మళ్ళీ ఇంటికి నేను రావడం లేట్ అవుతుంది, పని పూర్తి చేసుకొని రావాల్సి ఉంటుంది అని చెప్పేసి వెళ్ళటం జరిగింది. తర్వాత వాళ్ళ అబ్బాయికి కూడా సింగ పెద్ద అబ్బాయి సింగపూర్లో ఉంటాడు, అతను కూడా మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. సో అతను కూడా ఎలా ఉన్నామని అడిగాడు తప్ప ఏమీ చెప్పలేదు. సో మళ్ళీ ఈవిడ మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకు అట్లాగా ఫోన్ చేసి నాకు కొంచెం పని మీద వెళ్తున్నాను, నేను వచ్చే అవకాశం ప్రజెంట్ లేదు అని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది. సో అదే రోజు ఇంకా నైట్ వరకు ఆయన ఈవినింగ్ నుంచి ఆయన కాల్ అంతా డైవర్షన్స్లో వెళ్ళిపోయినాయి. అన్ని ఏ కాల్ చేసినా సరే ఆయన కాల్ వచ్చేసి వాళ్ళ ఆఫీస్లో పనిచేసేటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఈయన లీవ్లో ఉన్నాడు కాబట్టి ఈయన ప్లేస్లో వేరే ఇన్ఛార్జ్ ఉన్నారు. సో అట్లా జరిగింది. ఇలా జరిగిన తర్వాత అర్ధరాత్రి తెల్లవారుజామున అంటే పదిహేను ఇంటర్వీనింగ్ నైట్ తెల్లవారుజామున ఒకటి పదిహేను నిమిషాలకి వా వాళ్ళ చిన్న అబ్బాయి మహిదర్ అనే అతను అతను కూడా ఇక్కడే ఉంటాడు. అతను కూడా మ్యారేజ్ అయింది, ఒక ఒక పాప ఒక పాప కూడా ఉంది. సో వాళ్ళు అతనేమో ఈ వరి కోత మిషన్కి సంబంధించి అవన్నీ కూడా చేసుకుంటూ ఇక్కడే ఉంటాడు. సో ఆ పదిహేనో తారీఖు ఎప్పుడైతే ఆ రోజు ఉదయం అతను లేడు, బయటకు వెళ్ళాడు. సో తిరువూరు ప్రాంతంలో అతను ఆ వరి కోత మిషన్స్ వర్క్ అది చేసుకుంటాడు. సో పదకొండు ఒకటి పదిహేను నిమిషాలకి అంటే ఆ తెల్లవారితే పదహారు. సో అతను ఏంటంటే ఒక ఒక మూడు పేజీలు లెటరు. సో దాంట్లో చిన్న అబ్బాయికి అంటే ఫోన్లో ఫోటో తీసి అది పంపించడం జరిగింది. ఒక రెండు పేజీల లెటరు, అలాగే సపరేట్గా ఒక పేజీ లెటరు. దాంట్లో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే నాకు ఒక యాభై ఐదు లక్షలు రావాల్సింది ఉంది ఈ ఫెర్రీ పాటలకు సంబంధించి, గవర్నమెంట్కి కట్టాల్సినటువంటి సొమ్ముని కాంట్రాక్టర్ కట్టడం లేదు, దానివల్ల నేను తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నాను, దానికి స్థానిక ఎమ్మెల్యే గారు అండదండలు ఉన్నట్టుగా ఒక వాక్యం దాంట్లో ఉండడం జరిగింది. సో దానివల్ల నేను తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాను, ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి తీసుకువెళ్ళాలి అని రాసి ఒక రెండు పేజీల లెటరు. అలాగే విడిగా ఫ్యామిలీ మెంబర్స్కి సారీ చెప్తూ నేను మనస్తాపానికి గురై నేను వెళ్ళిపోతున్నాను, నా గురించి వెతకొద్దు. హ్యాపెన్ టు బి ఆ పదిహేనవ తారీఖునే అతను బర్త్డే, నా బర్త్డేనే డెత్ డే అవుతుంది అని చెప్పడం జరిగింది ఆ లెటర్లో. సో ఇంకా ఆ తర్వాత ఈ యొక్క సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో ఆ తర్వాత మేము ఈ యొక్క కాల్ డీటెయిల్స్ అంటే మూడు గంటల ప్రాంతంలో వాళ్ళ చిన్న అబ్బాయి వచ్చి కేసు ఎఫ్ఐఆర్ ఇవ్వటం జరిగింది. ఇమీడియట్గా మా యొక్క టీమ్స్ అన్నింటినీ కూడా పంపించడం జరిగింది. ఎలా ఎలా ఎర్లీ మార్నింగే పంపించేసాము. సో ఎక్కడైతే ఆ మా సిడిఆర్స్ పెట్టి తర్వాత ఆ కాల్ డీటెయిల్స్ ఎక్కడైతే ఆ లొకేషన్ వస్తుంది, సో అక్కడికి మొత్తం మొత్తం మా టీమ్స్ అన్ని సి సీసీటీవీ కెమెరాస్ చెక్ చేయటం, అట్లాగే మొత్తం ఆల్ ఎలాంగ్ ఎక్కడైనా దుమికారా లేకపోతే ఎక్కడైనా ఉందా అని చెప్పేసి స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా ఈ త్రీ డేస్ కూడా మా వాళ్ళు చిన్న విశ్రాంతి లేకుండా మొత్తం మా జిల్లాలో ఉన్న యంత్రాంగం అంతా కూడా మన ఎస్డిపిఓ గన్నవరం, అలాగే సిఐ పెనమలూరు, అలాగే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఎస్పీ కృష్ణ, ఇక్కడ నుంచి వెళ్ళి ఎస్పీ కృష్ణ, ఎస్పీ వెస్ట్ గోదావరికి వెళ్ళినటువంటి ఎస్పీ కృష్ణ అస్మి గారు, అలాగే వాళ్ళ అక్కడ ఉన్న డిఎస్పి మన నరసాపురం డిఎస్పి గారు, అక్కడ ఉన్న సిఐ గారు, అట్లాగే అడిషనల్గా దిశ వెస్ట్ గోదావరి డిఎస్పి గారిని కూడా ఈ టీంలో మేము తీసుకోవడం జరిగింది. అట్లాగే ఈ సెర్చ్ ఆపరేషన్స్ అన్నింటికి గాను ఒక సెపరేట్గా గుడివాడ డిఎస్పి గారిని పెట్టడం జరిగింది. టోటల్గా నలుగురు డిఎస్పీలు, ఆరుగురు సిఐలు, సుమారు నూట యాభై మంది సిబ్బంది ఈ ఈ గాలింపు చర్యల్లో. ఎందుకంటే ఇప్పుడు ఆయన సూసైడ్ లెటర్ ప్రకారం మనకు call details, final location, phone వచ్చినటువంటి దాని ప్రకారం అతను ఆ కాలువలో దూకేటువంటి అవకాశం ఎక్కువగా ఉందనేటువంటి దాంతో మేము ఈ సెర్చ్ ఆపరేషన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇది కాకుండా అతను అంత డ్రాస్టిక్ స్టెప్ తీసుకోవడానికి ఏంటి కారణం అనే దాని దాని మీద మేము బాగా డీటెయిల్డ్గా వెళ్ళాము. వెళ్తే ఆయనకి ఇరవై ఒక నెల రోజులుగా అంటే ఆయనకి ఒక థ్రెటనింగ్ కాల్స్, అంటే కాల్స్ వస్తూ ఉన్నాయి. ఒక సైబర్ బుల్లింగ్ అని చెప్పొచ్చు, లేదా మన ఏమంటే డిజిటల్ అరెస్ట్ అని కొత్త కాన్సెప్ట్ వచ్చింది. దాంట్లో ఏంటంటే అవతల వాళ్ళు మన సంబంధించిన ఏదో ఒక దాన్ని తీసుకొని బ్లాక్మెయిల్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో అటువంటి ఆస్పెక్ట్లో కూడా మేము ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నాము. సో అతనికి కొంత అమౌంట్ వేయటం కూడా మాకు రికార్డులో ఉంది. సో వాళ్ళ దగ్గర, వాళ్ళ అబ్బాయి దగ్గర, అలాగే వాళ్ళ ఆఫీస్లో పనిచేసేటువంటి జూనియర్ అసిస్టెంట్ దగ్గర, అట్లాగే అక్కడ ఆఫీస్లో పనిచేసే సూపరింటెండెంట్ దగ్గర వీరభద్ర గారని ఆయన, అలాగే నాగేశ్వరరావు అని వాళ్ళ ఫ్రెండ్, వీళ్ళతో ఈయన చెప్పి నాకు చాలా అర్జెంట్ అవసరము కొన్ని అని చెప్పేసి నువ్వు ఈ డబ్బులు వేయండి అని చెప్పి వేయించడం జరిగింది. సో ఆ యాంగిల్లో కూడా మేము తరోగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. సో ఇది వెంటనే ఫైనలైజ్ అయిపోతుంది అనేటువంటి పూర్తి ఇదితో ఉన్నాము. So we are completely our team in that task only. ఈరోజు ఆరు ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా వచ్చి ఉన్నాయి. అట్లాగే ఈ ఈ యొక్క డిటెక్షన్లో డ్రోన్స్ను కూడా మేము ప్రజెంట్ ఈరోజు మేము యూజ్ చేస్తూ ఉన్నాము. సో ఇది క్లోజ్ మానిటరింగ్ జరుగుతుంది. సో ఇది మా యొక్క సీనియర్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా దీన్ని చాలా టాప్ ప్రయారిటీ తీసుకొని, స్టేట్ గవర్నమెంట్ టాప్ ప్రయారిటీ తీసుకొని మేము చేస్తున్నాము. So this is our top priority for the Krishna district police.